మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. ఎక్కడ ఈ తెలుగింటి భోజనం ఎవరు కొసరి కొసరి వడ్డిస్తున్నారు అనని చెప్పి అనుకుంటున్నారు కదా! చెప్తానండి. చూసారా ఎంత చక్కగా కొసరి కొసరి వడ్డిస్తూ, ఆప్యాయంగా పలకరిస్తూ, మాట్లాడిస్తూ ఎంత చక్కగా మాకు ఈ భోజనం ఎవరు ఏ హోటల్‌లో ఎక్కడ వడ్డించుకొని వడ్డిస్తూ ఉంటే తిన్నాము అన్నది చక్కగా మీతో చెప్పేస్తానే. ఏ ఊరు అన్నది కూడా చెప్తాను. తెలుసు కదండీ మా ఊరు చీరాల. చీరాల నుంచి మేము శ్రీశైలం వెళ్ళాం. దారిలో కోటప్పకొండ, ఆ తర్వాత త్రిపురాంతకం, ఆ తర్వాత శ్రీశైలం. వెళ్ళే దారిలోనే ముందు రోజు వినుకొండలో చక్కటి టిఫిన్ చేసాం. ఆ వీడియో కూడా అప్‌లోడ్ చేశానండి. ఈ వీడియోలన్నీ అప్‌లోడ్ చేశాను. ఇదిగో ఈ భోజనం ఒక్కటే కొంచెం లేట్‌గా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎందుకంటారు? ఎందుకు లేట్‌గా అప్‌లోడ్ చేస్తున్నాను? చక్కగా మీతో కబుర్లు చెప్పాలండి. అసలు ఈ భోజనం ఇప్పటికి ఎళ్ళి 20 రోజులైనా ఎంత అంటే ఈ భోజనం ఇంకా, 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 ఇంకా గుర్తుంది అంటే మీరే ఆలోచించండి. అంత చక్కటి భోజనం. అలానే అంతే ఆప్యాయంగా ఇక్కడ ఈ హోటల్‌లో ఈ భాను, అంజలి ఇద్దరు చక్కగా వడ్డించడం కూడా బా నచ్చిందండి. మొహంలో చిరునవ్వుతో చక్కగా వడ్డన అయితే మొదలుపెట్టేశారు. స్వీటు, అలానే కొబ్బరన్నము వడ్డించేశారా? మేము తినటానికి రెడీ అయ్యాం. మా వాళ్ళు ఇంకా రాలేదండి. ఇంకా అలా ఎళ్ళి చేతులు కడుక్కొని ఇదిగో ఇలా వస్తున్న టైంలో ఇంకా భాను మొదలుపెట్టేసిందండి వడ్డించటానికి. సరే ఈ కూరలు చూస్తేనే తెలిసిపోయింది కదా! సూపర్‌గా మనము వంట చేస్తున్నప్పుడు మనకు అర్థమవుతది. కొన్ని కూరలు చూస్తే అబ్బా! ఈ కూర బావుంటదే. ఇదబ్బా! ఇది కుదరలేదే అనని. కానీ ఆ గిన్నెలో చూసినయి అన్నీ బావున్నాయండి. టమాటా పప్పు, దొండకాయ ఫ్రై, అలానే రోటి పచ్చడి, అలానే బీరకాయ పచ్చడి బావున్నాయి కూరలు అనని అనుకుంటున్నామా? ఇంకా తినటానికి రెడీ అవుతున్నాము. వైట్ రైస్ పెట్టారు. మరి గుమగుమలాడే ఈ కూరలతో చక్కగా తినాలి అని అనుకుంటూ అప్పుడు గుర్తుకొచ్చిందండి. ఎదుగొదుగు ఆ పక్కనే పప్పుడము, ఉల్లి కారము, అలానే నిమ్మకాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి. చిన్ని ఉల్లిపాయ కారం అంటండి. అదేనండి కరివేపాకు అన్నీ వేసి కొడతారు చూసారా? ఆ ఉల్లిపాయ కారము. పప్పుడం తెలిసిందే. రీసెంట్‌గా నేను కూడా పప్పుడం ఎండు మిరపకాయలతో పప్పుడం చేశాను. పచ్చి మిరపకాయలతో పప్పుడం చేశాను. ఆ వీడియో ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానెల్‌లో అప్‌లోడ్ చేశానండి. మీరు కూడా చేసుకొని చూడండి. ఎంత టేస్ట్‌గా భలే ఉన్నాయండి. సరే ఈ పప్పుడంలో కొసరి కొసరి మా వారు అలా పప్పుడం వేసి, ఇలా నెయ్యి వేసి అలా కలుపుకొని తింటూ ఉంటే అబ్బబ్బబ్బబ్బబ్బా! ఎంత బావుందో అని అనుకుంటూ మళ్ళీ ఇంకొంచెం చిల్లు ఉల్లిపాయ అదే చిన్నుల్లిపాయ కారం గూడా వేసుకొని, ఆ ఉల్లి కారం గూడా వేసుకొని, కొంచెం నెయ్యి వేసుకొని అలా తినేసి, ఆ తర్వాత పక్కన కనిపిస్తున్న కూరలు వడ్డీ అదే కలుపుకొని తింటూ కావాల్సినప్పుడు మళ్ళీ ఇంకొంచెం అడిగి మరీ వేయించుకొని తిన్నామండి. నిజంగా భోజనం చాలా బావుందండి. డబ్బులంటారా? పిండి కొద్దే రొట్టె అంటారు కదా! మరి ఇంత కమ్మటి భోజనం ఇంత నీట్‌గా, ఇంత మంచిగా, ఇంత బావుంది అంటే మరి దానికి తగ్గట్టే డబ్బులు గూడా ఉంటాయి గదా! సరే డబ్బులు పక్కన పెట్టండి. శ్రీశైలంలో టిఫిన్ చేసాం. అమ్మమ్మమ్మమ్మమ్మ!
అస్సలు బాలేదండి. అందుకని మళ్ళీ గుర్తుపెట్టుకొని ఈ ఊరు, ఈ రూట్‌లో వస్తూ మళ్ళీ ఈ వినుకొండలో ఈ చందమామ హోటల్‌లో భోంచెయ్యాలన్న ఆలోచన ఎందుకు కలిగిందంటారు? అంటే నిన్న ఎళ్తూ టిఫిన్ చేశాం గదా! అందుకని గుర్తుపెట్టుకొని మరీ వచ్చేసాం. సరే, ఇప్పుడు ఇంకో విషయం చెప్తానండి. పప్పు, పచ్చి పులుసు సూపర్‌గా ఉంటుంది మేడం అని చెప్పి అంజలి అలా దూసుకొనొచ్చేసింది. Sir, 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 ఇదిగో కొంచెం నెయ్యి వేసుకొని చూడండి అసలు ఎంత బావుంటుందో అనని చెప్తూ ఉంటే, మా ఎదురుగా కూర్చున్న మా అక్క, నేను ఇద్దరం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఏమని చెప్తా. ఇదిగో భాను, అంజలి వీళ్ళిద్దరేనండి. మొఖమున చిరునవ్వుని వదలకుండా అలా ఆప్యాయంగా వడ్డించటానికి రెడీ అయిన భాను, అంజలి. ఇందాకేం చెప్పాను, మా అక్క నేనిద్దరం మాట్లాడుకున్నాము అనని చెప్పి. చిన్ననాటి రోజుల్లో మా అమ్మ పచ్చి పులుసు చేసేదండి. సూపర్‌గా ఉండేది. పద్మ పిన్ని భలే చేసేదే లక్ష్మి. తెలుసు కదా మీ అమ్మ చేస్తదని. మరి ఆ రోజులు గుర్తుకొస్తున్నాయి నాకు ఈ హోటల్‌కొస్తే అనని చెప్పి మా అక్క చెప్తూ ఉంటే, చూడండి నేను గూడా వడ్డించుకొని అలా తింటూ ఎంత బావుందో మా పాటికి మేము గూడా వడ్డించుకొని సూపర్‌గా ఆస్వాదిస్తూ, ఎంజాయ్ చేస్తూ భోంచేసేసామండి. ఇంకా మళ్ళీ చూడండి పచ్చి పులుసు, అందులోనూ మా అమ్మని గుర్తుకు తీసుకొచ్చుకున్న ఈ పచ్చి పులుసుని తినకుండా ఇంకొకసారి ఉంటానా? మళ్ళీ పప్పు, కొంచెం పచ్చి పులుసు, కొంచెం అంటే కొంచెం నెయ్యి వేసుకొని తిన్నానండి. ఆ పిల్లలు అంత చక్కగా ఆప్యాయంగా వడ్డిస్తూ ఉంటే భలే గుర్తు, భలే హ్యాపీగా ఫీల్ అయ్యానండి. చిన్ననాటి రోజులన్నీ అలా గుర్తు వచ్చినియి. ఆ తర్వాత ఇదిగో మజ్జిగ చారు, అంటే మజ్జిగ పులుసు అంటాం చూసారా? ఆ మజ్జిగ పులుసు కూడా కొంచెం అంటే పొట్ట అప్పటికే నిండుగా ఉంది. నా వల్ల కాదు అన్నా. మేడం, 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 మేడం అన్నీ టేస్ట్ చూసారు కదా! ఈ అదేంటి మజ్జిగ పులుసు కూడా వేసుకోండి అనంటే కొంచెం మజ్జిగ పులుసు వేసుకొని చక్కగా తిని ఆ తర్వాత ఇదిగో చూసారా కొంచెం అంటే కొంచెం అది కూడా వాళ్ళు బలవంతం చేశారు. మేడం, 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 మేడం ఇంకొంచెం, ఇంకొంచెం పెరుగు వేసుకొని తినండి అని చూడండి కొసరి కొసరి వడ్డిస్తున్న అందుట్లో గడ్డ పెరుగంటే ఎవరికి ఇష్టం ఉండదండి. పిచ్చ ఇష్టం కదా! అడగకుండానే 2 గంటల గంటి పెరుగు వేసుకొని ఇదిగో ఇలా తినటానికి రెడీ అయ్యామా. మామిడికాయ పచ్చడి, అరటికాయలు కూడా ఇచ్చారండి. మరి అదిగదిగదిగో ఆయనే మా వంట మాస్టరు అని చెప్పి భాను రెడీ అయిపోయింది. అంతే ఆ వంట మాస్టర్ అలా డింగ్ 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 అంటూ వచ్చేసారా? పలకరించేశారు. మా అక్క రెడీ అయింది. ఏ ఊరయ్యా? ఎక్కడ? ఏ ఊరు? అని అడిగితే, మీ ఊరు ఎక్కడ? అని చెప్పి మనం మాట్లాడుకుంటా ఉంటాం కదా! మా ఊరు చీరాల అన్న విషయం మీ అందరికీ తెలుసు. ఆయనకి తెలియదు కదా! ఆయనకి కూడా చెప్పేసాం. అవునా! మా ఊరు పర్చూరు దగ్గర నాగులపాలెం అండి అని చెప్పి చెప్తూ ఉంటే, అవునా అనని. ఇంతకి పేరేంటి అంటే కృష్ణమోహన్. ఎప్పుడొచ్చారు? ఏ ఊరు ఇక్కడ దాకా అంటే ఎప్పుడో వచ్చారంటండి. ఇక్కడ వంట మాస్టర్‌గా ఉండి ఇంత మంచి వంటలు చేయటం. ఆయన అలా కొసరి కొసరి వీళ్ళు వడ్డించటమే కాదు, ఆయన కూడా వచ్చి నేను చేసిన వంటలు ఎలా ఉన్నాయి సార్ అని అడుగుతూ ఆప్యాయంగా అందరిని పలకరించారు. ఇంతకీ మెయిన్ మాస్టర్ ఎక్కడున్నా, అదే హోటల్ ఆయన ఎక్కడున్నారో, ఈ పిల్లలు మాత్రం కొసరి కొసరి వడ్డిస్తున్న ఈ విధానం చూస్తే భలే ముచ్చటేసిందండి. ఇంతకీ మా చెల్లి లేటుగా వచ్చి భోంచేయటానికి వచ్చింది చూసారా? మేము భోజనానికి వస్తున్నప్పుడు నాకు ఆకలి లేదు, నేను ఇప్పుడల్లా రాను అని చెప్తే, సరే అనని ఊరుకొని మేము అలా లోపలికొచ్చిన తర్వాత ఒక గదువు గదివి మళ్ళీ పిలిస్తే ఇదిగో ఇలా వచ్చి కూర్చొని భోంచేయటానికి రెడీ అయిన మా చెల్లి.
సరే, మేము చక్కగా భోంచేసామా, తృప్తిగా తిన్నామా, అని అనుకున్నామా, ఆ తర్వాత చేయి కడుక్కోవడానికి అలా వెళ్ళాం. ఇటువైపు మేమున్నాం, అటువైపు ఇదిగో మిగతా వాళ్ళంతా చూసారా హోటల్ ఎంత నీట్గా ఉందో. ఇంతకీ ఈ హోటల్ పేరు నేను చెప్పానంటారా? అయినా మరొక్కసారి చెప్తానండి, చందమామ హోటల్. టిఫిను చాలా బాగుంది, అలానే భోజనం కూడా చాలా బాగుందండి. కోసరి కోసరి వడ్డిస్తూ అంతే ఆప్యాయంగా మన తెలుగింటి భోజనం అంటే మన ఇంట్లో మనం చేసుకుని మన వంటలు ఎలా ఉన్నాయో అంత బాగుందండి ఫుడ్. కొన్ని హోటల్స్లో నీట్గాను ఉండదు, అలానే భోజనం కూడా ఏదో అక్కడ వాళ్ళు వండారు, మనం పెట్టించుకున్నాం, తిన్నాము, ఒక ఫీల్ అయితే లేకుండా ఉంది అది. అందుకే ఈ హోటల్ గురించి నేను 4 రోజులు లేట్ అయినా సరే ఇలా చక్కగా మీతో మాట్లాడుతూ ఈ హోటల్ గురించి, ఈ ఫుడ్ గురించి మీతో షేర్ చేసుకోవాలని ఇదిగో ఒక్క 4 రోజులు లేటుగా మీతో షేర్ చేసుకున్నాను. మరి మా చెల్లికి కొసరి కొసరి వడ్డించిన ఆంటీ, నేను గుర్రున అలా చూసేసి నాకు వడ్డించలేదుగా ఇందాక అని అంటూ అలా వచ్చేసాను. సరే, ఇంకా డబ్బులు బిల్లు ఇవ్వాలి కదా, బిల్లు ఇచ్చేసి ఆ భానుకి అంజలికి ఈ కొండమ్మ ఏదో పేరు చెప్పిందండి, సారీ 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 రాంగ్ చెప్పుంటాను. అందరికీ అలా బై బై చెప్తూ ఇలా వచ్చేసాం. చూసారా ఎంత చక్కగా నవ్వుతూ మాట్లాడుతూ ఎంత మంచిగా ఆప్యాయంగా ఉన్నారు. సరే, ఇంతకీ ఎలా ఉంది నా ఈ చిన్న వ్లాగ్, మీకు నచ్చిందా? సరే, ఎవరైనా సరే ఇటువైపు ఈ ఊరు వైపు వెళ్తే ఈ చందమామ హోటల్లో భోంచేసి టిఫిన్ చేయొచ్చు అని నిరభ్యంతరంగా ధైర్యంగా చెప్తున్నానని. నచ్చితే ఈ వ్లాగ్